ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అనుకున్నాడు.
అవునండి.
ఇప్పుడు మనం ఏమి అడుగుతున్నాము? అశాశ్వతానికి సంబంధించినట్టు అడిగితే ప్రయోజనం ఏముంది?
అవునండి.
అది మనం తెలుసుకోవాల్సింది కూడా. ఏది అడగాల, ఏది అడగకూడదు.
అవునండి.
ఇప్పుడు అడక్కనే ఎన్ని ఇచ్చున్నాడు.
అవును. అవునండి.
ఒక అశాశ్వతంలో అసత్యములో ఎంత కట్టుగా ఉండి జీవిస్తా ఉన్నారు నాయన ప్రతి ఒక్క విషయంలో.
అవును. అవునండి.
ఎంత బలంగా కనపడుతున్నారు. మనం సత్యంలో ఎందుకు ఒక కట్టుగా ఉండలేము?
అవును.
ఒక తారకులు ఎందుకు, ఆత్మస్వరూపులు ఎందుకు ఒక కట్టుగా ఉండలేక ఇన్ని పెడదోవలు పడతా ఉంది అంటే మన ప్రమాణం పైనే మనకు అశ్రద్ధ.
అవును. అవునండి. అవునండి.
అంటే ఆడ 10 మందిలో వివాహం చేసుకున్నాం కాబట్టి ఆడ కట్టుబడినాము.
అవును. అవునండి.
ఈడ 10 మందిలో జరగలేదు కాబట్టి పరమాత్ముడి దగ్గర రూమ్ లో జరిగింది కాబట్టి కట్టుబడాల్సిన అవసరం లేదా?
ఆ! అవునండి.
అదే మనం నడుచుకునేటువంటి వ్యత్యాసాలు, దేనికి కట్టుబడాలి కట్టుబడకూడదు అనేది ఉండేది.
అవును. అవును. అవునండి.
అట్లా ఇప్పుడు ఒక ఆత్మస్వరూపుడు తారకానికి దూరం అయితే ప్రమాణం చేసి ఇప్పుడు ఈడ మాదిరి మధ్యస్థాలు చేయలేదే, పెద్దరికం చేయలేదే, నాయనా నువ్వు ఈ మాదిరి దూరం అయిపోతున్నావు, నువ్వు ప్రమాణం చేసినావు నాయనా, నువ్వు ఈ మాదిరి ఉండకూడదని నలుగురు చేరి ఆ మనిషిని దగ్గర చేయలేదే.
అవునండి. ఆ! అవునండి. అవును. అవునండి. అవునండి. చూస్తా ఉండిపోయినాం అంతే.
పాడైతే పాడైపోనీలే, దూరం అయితే అయిపోనీలే, పోతే పోనీలే, మనకేం సంబంధం లే ఆయన వదిలేస్తున్నాం కదా.
అవును. అవునండి.
ఇప్పుడు ఏడైతే 10 మందిలో కట్టుబడినారు కాబట్టి, కట్టుకున్నారు కాబట్టి నువ్వు ఈ మాదిరి ఉండకూడదు, సంసారం కూడా ఉండాలా, చెయ్యాలా, ఎట్లా వస్తా ఉంటాయి పోతా ఉంటాయి.
అవును.
అవునండి.
సమస్యలు రాని దేవుడికి, బాధలు రాని దేవుడికి, కష్టాలు రాని దేవుడికి ఉంటాయి. మాట మాట పడుకుంటాం, లేస్తాం. నువ్వు వదలకూడదు, భార్యను వదలకూడదు, భర్తను వదలకూడదు అని అన్ని చెప్తామే.
అవును. అవునండి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చే కొందికి ఈవిడ ఆడబోతే మనకేం లే
అవునండి.
అన్నట్టు ఏడు పరిస్థితి.
అవునండి.
అదే పెద్దరికం ఇక్కడ చేయలేదు.
అదే నాయన ఇప్పుడు నాయన దగ్గర నుంచి కూడా మన కళ్ళ ముందరే పొంది ఎంతమంది దూరం అయిపోయినారు నాయన. ఇప్పుడు వాళ్ళు తనువుతో లేని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు తనువుతో మన కండ్ల ముందరే తిరుగులాడుతూ ఉండేవాళ్ళు ఎంతో మంది ఉండారు కదా నాయన.
అవునవును అవును.
ఆ సత్యాన్ని వాళ్ళు ఆ రోజు తీసుకొని వారికి వారే వచ్చి తీసుకొని కూడా దూరం అయిపోయినారు.
ఇప్పుడు ఇట్లాంటి పనిలో భాగమే కదా, పనిలో భాగమే.
వారికి
ఇప్పుడు ఇవన్నీ పని ఇప్పుడు సత్యపరమైనటువంటి పని చేస్తే ఒకరిని ఆ దూరంగా ఉండి దగ్గర చేస్తే మనం దగ్గర అయినట్టే కదా భగవంతుడికి.
అవును. అవును నాయన. అవును.
ఏ పని చేయాలి, ఏం పని చేయాలంటే ఇప్పుడు సత్యానికి సంబంధించిన పనులు అనేక ఉన్నాయి,
అవును. అవును నాయన.
అవి తెలుసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు ఆ మాదిరి దూరం అవుతా ఉండారు, అటువంటి వాళ్ళని దగ్గర చేస్తే అంటే మనం ఆటోమేటిక్గా మనం దగ్గర అయినట్టే కదా.
అవును నాయన. అవును. అవును నాయన. అవును.
ఎందుకంటే వాళ్ళకి సత్య మాటలు చెప్పి, నాయన ప్రమాణం ఇది, సత్యం ఇది, ఇలా ఉంటుంది,
అవును.
నువ్వు మనం కడతేరాలి నాయన, ఈ విధంగా ఉంటే ఎట్లా మనము భగవంతుడితో, ఇవన్నీ కాదు అని చెప్పని వాళ్ళని దగ్గర చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈడ సత్యంలో ఉన్నట్టే కదా, దాన్ని నిలబెట్టినట్టే కదా.
అవును. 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 అవును.
ఇవన్నీ పనిలో భాగమే కదా.
అవును. అవును. అవును.
ఇలా ఉన్నాయి నిన్న విషయాల్లో.
అవును. అవును. ఇప్పుడు తండ్రి గారి దగ్గర కూడా పొందిన వాళ్ళు, నాయన గారి దగ్గర పొందిన వాళ్ళు పక్కన ఇప్పుడు వారు ఎన్నో సంవత్సరాలు దూరంగా ఉండి వారు ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ ఆర్థిక పరంగా అన్ని రకాలుగా ఇబ్బందులు పడతానే ఉంటారు నాయన.
అవును,
మనం చూస్తూనే ఉంటాము. వారికి మనం చెప్తాం, నాయన మీరు ఎందుకు ఈ విధంగా దూరం అయినారు, ముందే ఎప్పుడో తీసుకున్నారు కదా నాయన దగ్గర అట్లా అంటే వారు వినిపించుకునే పరిస్థితిలో లేరు నాయన. వారు
అదేనాయన విషయం అర్థం కాదు, అవగాహన చేసుకోక దాని గురించి పూర్తిగా బోధపడలేదు వాళ్ళకి,
అవునండి. అవును.
అంతే. అక్కడ ఏమో వాళ్ళకి అదే ఆ ప్రసాద రూపకం, తీర్థం రూపకంగానో వాళ్ళకి ఆ పుణ్యకర్మ ఉండింది మహాత్ముల ద్వారా, అందువల్ల వాళ్ళకి అది లభించింది, ఆ అవకాశం భగవంతుడు ఇచ్చినాడు.
అవును. అవును.
కానీ వాళ్ళు దాన్ని పట్టుకోలే.
అవును. అవునండి. అవునండి.
ఇప్పుడు అట్లా కదా, ఇప్పుడు పట్టుకున్నోడు నిరంతరము సాధన జరిపినోడే కదా ఇప్పుడు ఆ పరమానందాన్ని పొందుతా ఉండేది, ఆ ఆత్మానందం పొందుతా ఉండేది.
అవునైనా. అవునైనా.
నిరంతరము ఆ శరీరాన్ని దేనికి వినియోగించాలనో దాన్ని వినియోగిస్తున్నాడు. దానికి అందాల్సి ఉంటే ఇప్పుడు అన్ని అందించేవాడు దానికి అందిస్తానే ఉన్నాడు కాబట్టి దాని పాటికి అది జరుగుతుంది. మనం చేయాల్సిన పని చేద్దామని కూర్చో ఉన్నాడు.
అవునైనా.
ఎందుకంటే తను ఏ పని కోసం వచ్చినాడో ఆ పని చేయడానికే కూర్చో ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు మిగతా జీవరాశులకు అందినట్టు ఈ శరీరానికి కూడా అంది. ఇన్ని శరీరాలకు అందించేవాడు ఈ శరీరానికి అందేవాడా?
అవునైనా.
నేను నీ పని చేస్తే నువ్వు నా పని అని చెప్పి ఆయన చెప్పున్నాడు కదా.
అవునైనా.
నువ్వు నా పని చేస్తే నేను నీ పని చేస్తానని చెప్పున్నాడు కాబట్టి
అవునైనా.
ఆయన చెప్పిన పని చేద్దాము, ఆయన మనకి ఇవ్వాల్సినట్టు ఆయనే ఇచ్చుకుంటాడు కదా.
అవునైనా.
ఆ ఒక నమ్మకం విశ్వాసం కుదిరిందంటే మనము ఆయన చెప్పిన పని చేస్తామంటే ఆయన మన పని చేస్తాడు కదా.
అవును. అవునైనా.
ఈ ఒక్క పదంలోనే ఉండ మొత్తం ఇచ్చేది, తీసుకునేది, జరిగేది అంతా కూడా.
అవునైనా.
నువ్వు నా పని చేయి, నేను నీ పని చేస్తానని క్లారిటీగా చెప్పేసి ఉన్నాడు.
అవును. అవునైనా.
ఇంకా మన పని ఏమి? ఇప్పుడు ఆ జీవస్వరూపుడుగా ఉన్నటువంటి వాళ్ళము ఆత్మస్వరూపుడుగా మారాల.
అవునైనా.
మనము ఆ పాలు ఎందుకు తీసుకునేది? ఆ మూలాధారాన్ని కదిలించడానికి. తీర్థం ఎందుకు తీసుకునేది? మూలాధారాన్ని కదిలించడానికి. ఆ ప్రసాదం ఎందుకు స్వీకరిస్తా ఉండేది?
అవునైనా.
ఆ శక్తి ఇవ్వడానికి, ఆ పంచకోశాలన్నీ కదిలించడానికి, పంచవాయువులన్నీ కదిలించడానికి.
అవును. అవునైనా. అవును.
ఏమే ఈ ప్రతి ఒక్కటి ఆ జ్ఞానస్థితికి మారేదానికి.
అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ ప్రతి ఒక్కటి ఎందుకు పూర్ణానికి కలుస్తా ఉండేది? ఆ శక్తి పొందడానికి. ఆ శక్తి పొందినామా ఇప్పుడు ఆ మూలాధారాన్ని కదిలించవచ్చు.
అవును.
ఆ శక్తి పొందలేకపోతే ఎట్లా కదిలిస్తాము?
అవునైనా. అవునైనా.
ఎవరిస్తారు శక్తి మనకు? ఆ పరమాత్మ స్వరూపమైన సద్గురుదేవులే కదా.
అవునైనా.
ఇప్పుడు ఆ శక్తి కావాలంటే ఆయనతో మనం కలవకపోతే జరగదు. అప్పుడు అందుకు ఆ పూర్ణం అనేది కలిపితే ఆ శక్తి మనకు వస్తుంది.
అవునైనా.
ఆ శక్తి అనేది వస్తే ఆ మూలాధారాన్ని కదిలించగలుగుతాం. ఎప్పుడైతే అది కదిలితేనే మనము అసలైన ప్రయాణం జరుగుతుంది. సూక్ష్మ రూపంగా మనము అప్పుడు సుషుమ్నాలో బయలుదేరుతాము.
అవునైనా.
ఇప్పుడు సుషుమ్నాలో బయలుదేరాలంటే ఆ శక్తి కావాలి కదా.
అవునైనా.
ఎంతవరకైనా ఇంత మనము సుషుమ్నాలో బయలుదేరలేదు కాబట్టి ఇప్పుడు ఇన్ని ఆత్మస్వరూపంగా మారలేకపోతా ఉండేది, ఆ ఆనందం పొందలేకపోతా ఉండేది.
అవునైనా.
ఇవన్నీ జరగకుండా ఉండేది, ఇవన్నీ దూరంగా ఉండడానికి కారణము మనకు ఆ శక్తిని సంపాదించలే.
అవును అవునైనా.
ఎందుకంటే మనకు ప్రత్యక్షంగా మనకు ఆ తీర్థ ప్రసాదాలు గుండా తర్వాత వారి మనము ఈ శ్వాసను తీసుకుని వారి శ్వాసలో మనం కలపలా.
అవునైనా.
కలిపితే కదా ఇప్పుడు ఆ శక్తి అనేది ఆయన ఇస్తాడు, ఆయన అనుగ్రహిస్తాడు. ఈ తను ధనం మనసును తీసుకుని పోయే స్థూలంగా ఉన్నదాన్ని వారి పాదాల చెంత మనం అర్పించినప్పుడే ఆయన అనుగ్రహాన్ని మనకిస్తాడు.
అవునైనా. అవునైనా.
ఆయన అనుగ్రహం ఇస్తేనే మనము ఈ ఏడా పెంగలేకుండా సుషుమ్నాలో బయలుదేరుతాము.
అవునైనా.
బయలుదేరినప్పుడే కదా మనం మూలానికి పోబోయేది.
అవునైనా.
అప్పుడు కదా ఇప్పుడు ఏ స్థానాల్లో ఉండేటువంటి ఇప్పుడు స్థిరంగా అప్పుడు కదా కూర్చోగలుగుతాడు ఆ వినాయకుడు.
అవునైనా.
ఇప్పుడు ఏమేమి కలిగించాలనో మొత్తం ఇప్పుడు బ్రహ్మ కదిలిస్తాడు కదా,
అవునైనా.
అన్ని సృష్టి చేస్తాడు కదా. ఇప్పుడు జ్ఞానపరమైంది,
అవునైనా.
ఇప్పుడు జ్ఞానపరమైంది ఆయన సృష్టిస్తే ఇప్పుడు ఆ జ్ఞాన స్వరూపమైనటువంటి కూడా దైవ లక్షణాలన్నీ కూడా, దైవ గుణాలన్నీ ఇప్పుడు పరిపాలకుడు అయినటువంటి విష్ణు ఇస్తాడు కదా అన్ని.
అవునైనా.
ఏ ఒక్కటి కూడా మొత్తము మనకు ఉన్నటువంటి దుర్గుణాలు, అవలక్షణాలు, అసుర లక్షణాలు ఏవైతే ఉన్నాయో మొత్తము ఇప్పుడు అక్కడ మన శివుడు పరమేశ్వరుడు అనేవాడు అన్ని లయం చేసేస్తున్నాడు కదా.
అవును. అవునైనా.
లయం చేసి ఏ పరిపాలన చేయాలన్నా ఆ పరిపాలన విష్ణు దగ్గర చేపిస్తున్నాడు కదా.
అవునైనా.
ఇప్పుడు క్రమంగా మనలో అన్ని ఏం ఇప్పుడు వాళ్ళని పోయి వాళ్ళని కలుసుకునే కొందుకు వాళ్ళు చేయాల్సినట్టు చేస్తున్నారు, అందిస్తా ఉన్నారు మనకు.
అవునైనా.
ఇంక దీనికన్నా మించింది ఇంకేం కావాలి ఆనందము.
అవునైనా.
మనము ఇంతవరకు కలవలేదు ఎవరితో.
అవును అవునైనా.
ఎవరితో కలవని దానివల్ల మనకు ఆ ఆనందం పొందలేదు మనము.
అవునైనా.
మనము ఈడక ఇవి కలుసుకొని ఇదే ఆనందం అనుకున్నాం మనము.
అవునైనా.
ఇవన్నీ తుమ్మితే ఊడిపోయే ముక్కలు ఇవన్నీ.
అవునైనా.
కానీ మనకు అత్యంత ప్రధానమైంది వాళ్ళు సాక్షాత్తు ఈ సర్వాన్ని నడిపేటువంటి వాళ్ళు అందరూ.
అవును.
ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనకు కూడా ఉండి మొత్తాన్ని ఆ సృష్టి స్థితి లయ గురించి
అవును. అవునైనా.
మొత్తం మనకు వాళ్ళతో కలిస్తేనే మనకు తెలియస్తుంది ఈ సృష్టి స్థితి లయ గురించి, ఈ పంచభూతాల గురించి, ఈ యొక్క మొత్తం అవగతం అవుతుంది అప్పుడు.
అవునైనా. అవునైనా.
ఇది ఎలా జరుగుతూ ఉండేది అనేది వాళ్ళ ముగ్గురితో కలిస్తేనే జరగదు, తెలియబడుతుంది. లేకుంటే ఎలా తెలుస్తుంది?
అవునైనా.
వాళ్ళు ఏం పని చేస్తున్నారని మనం అనేది అప్పుడు కదా అసలైన రూపం మనం వచ్చేది.
అవునైనా.
అది కదా స్థిరమైనటువంటి ఆత్మ స్వరూపం వచ్చేది.
అవునైనా.
ఇప్పుడు ఆ నిరంతరము ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క రూపం మనకు రావాలంటే ఇప్పుడు దానికి అత్యంత మనకు ప్రధానమైనటువంటి ఆ తారకాన్ని ఇచ్చినటువంటి ఆ గురుదేవులే కదా.
అవునవునైనా.
అందుకే కదా నిరంతరము వారిని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః అని నిరంతరం పలక్తా ఉండేది.
అవునైనా. అవునైనా.
ఈ మొత్తం తెలియపడాలంటే వారి యొక్క అనుగ్రహము, వారి యొక్క శక్తి కలగకపోతే మనకి ఎట్లా ఇప్పుడు ఇవన్నీ తెలుస్తాయి?
అవునైనా.
ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని మనం ఎట్లా దర్శనం చేయబోయేది?
అవునైనా.
ఇంక దీనికి మించి మనకు ఎన్ని ఎవరిస్తారు ఇవన్నీ?
అవునైనా. అవునైనా.
కాబట్టి ఇవన్నీ చేయాల్సిన పని చేస్తే కదా ఇప్పుడు ఇవన్నీ లభ్యమవుతాయి. పని చేయకపోతే ఇవన్నీ ఎట్లా వస్తాయి?
అవునైనా.
అదే కదా ప్రమాణం చేసి తారకం పొందినోడు ఏం పని చేయాలి, నా పని చేస్తే ఇవన్నీ వస్తాయి. వాడే అసలైనటువంటి ఆత్మస్వరూపుడు.
అవునైనా. అవునైనా.
పని చేయని వాడు ఎట్లా? జీవస్వరూపుడే.
అవునైనా.
అలా ఆ వారి త్రిమూర్తులను దాటితేనే కదా మనము పూర్తిగా ఇప్పుడు ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆ దైవాన్ని చేరుకోబోయేది.
అవునైనా.
అక్కడ కదా ఇక మొత్తం సంచితం కాలిపోయేది.
అవునైనా.
సంచితం ఎప్పుడు కాలుతుంది? మనము పోరాగా ఏ అసలైనటువంటి ఆగ్నేయ చక్రానికి వెళ్ళగలిగినప్పుడే సంచితం కాలుతుంది.
అవునైనా.
ఇంకా ప్రారంధం లేదు, ఆగామి లేదు, ఏ కర్మ లేదు, పుణ్యము లేదు, పాపము లేదు, అన్ని కర్మలు కాలిపోయినాయి.
అవునైనా.
ఆ ఆగ్నేయానికి ఆ ఆగ్నేయ చక్రానికి పోగలిగితేనే అన్ని కూడా మటుమాయమైపోతాయి, అన్ని కాలిపోతాయి.
అవునైనా.
అంతవరకు మనకు ఈ ప్రయాణం అన్నది అది కదా అసలైనటువంటి ఆత్మానందము, పరమానందము, బ్రహ్మానందము.
అవునైనా.
నిరంతరం మనము చెప్తూనే ఉన్నాం కదా, బ్రహ్మానందం పరమ సుఖదం కేవలం జ్ఞానమూర్తం విశ్వాతీతం గగన సదృశం సర్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వది సాక్షిభూతం భావాతీతం త్రిగుణ రహితం సద్గురుం తం నమామి.
అవును. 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 అవును.
ఇంకా నిరంతరం అదే చెప్తా ఉన్నామే.
అవును. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః.
నమో నమః.
సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః.
నమో నమః.
సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః.
నమో నమః.
నాయనా నమస్కారం నాయనా.
నమస్కారం నాయన.
అదే నాయన గారు విచారణలో కూడా ఎన్నోసార్లు నాయనా మీరు నా కల్లా చూస్తే నేను మీ కల్లా చూస్తాను నాయనా.
అవును
మీరు అటు మలుకుంటే నేను ఎప్పుడూ ఇట్లా మలుకో ఉంటాను నాయనా. మీరు ఎంత ఇదిగా నా కల్లా చూస్తారు, నేను మీ కల్లా అంత శ్రద్ధగా చూస్తాను నాయన. ఎన్నోసార్లు మనకు వివరించినారు నాయన విచారణలో కూడా.
అవును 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 అవును
ఆ
అవును
కాబట్టి మనం ఎంత శ్రద్ధ భక్తులతో ఇప్పుడు కూడా ఆ భగవంతుణ్ణి తలుస్తూ ఉంటామో ఆ విధంగానే మనకు కూడా ఆయన అండదండలు మనకు ఎప్పుడూ ఉంటాయి.
ఉన్నాయి నాయన, తప్పనిసరిగా ఉన్నాయి, లేకుండా పోవు.
ఆ అవే ఉన్నాయి ఉన్నాయి. ఈరోజు విచారణ బాగా చెప్పినారు నాయన, విశదంగా ఉంది నాయన, భలే అర్థమైంది.
మంచిది.
సరే నాయన,
అలాగే నాయన,
నమస్కారం నాయన.
నమస్కారం నాయన.
ఆయన
నాయన.
ఇప్పుడు మనలోనే ఇప్పుడు మనం అడిగితే ఏ విధంగా ఇస్తారో, మనం అడగకుండానే మనలో పరమాత్ముడు గురుదేవులు మనకి ఇన్ని ఇచ్చేసినారు. మనకు ఈ ఇచ్చినటి మనం గుర్తించలేకుండా ఈ అంధకారంలో ఇంతకాలం ఉండాము. నేను ఇప్పుడు ఈరోజు
అవును నాయన,
ఇంత శక్తి అనేది మనకు ఎంతో శక్తి అనేది మనకు పరమాత్ముడు మనకి ఇచ్చేసినాడు నాయన. అది మనకు గుర్తించలేకుండా.
అవును అవును అవును.
అవును.
రోజు మనకు ఇస్తా ఉండేది కూడా ఆ సత్యాన్నే కదా మనకు తెలియజేస్తానే ఉన్నాడు. ఎన్నో రకాలుగా మనం గ్రహించి గమనిస్తేనే అది కూడా మనం కూడా మేల్కోగలుగుతాం.
అవును. అవును. అవునండి. అవునండి.
లేకుంటే మనమే చేతులు దూరం చేసుకుంటాం.
అవునండి.
మొట్టమొదట్లో
నాయన.
నాయన గారు సమాధి అయిపోయినప్పుడు, ఆ తర్వాత ఈ తను వదిలేసినప్పుడు,
నాయన. అవునండి.
ఆ తను వదిలే ముందు నేను ఉంటానని చెప్పిన దానికి
అవునండి.
మనము ఆనాడు మన భావం ఎలా ఉంటుంది?
అవును.
ఇప్పుడు మనకు ఈ సత్యాన్ని గురించి ఏమి తెలియదు, ఏమి జ్ఞానం గురించి ఇది కాలేదు, మనం ఎట్లా, మన జీవితం ఎట్లా, మనము కడతేరేది ఎట్లా, ఎవరు మనకు అండదండలు, మనకు ఎవరు మేల్కొలుపుతారు, ఇవన్నీ విషయాలన్నీ ఎవరు చెప్తారు,
అవునండి. అవునండి. అవును. అవునండి. అవునండి.
ఈ సాధన ఎలా చేయాలా, ఈ ధ్యానం ఎలా చేయాలా,
అవును.
ఈ జ్ఞానపరమైన విషయాలన్నీ ఎవరు మనకు తెలియజేసేది?
అవును. అవును.
ఆ ఎడబాటు తండ్రి లేని దానికి ఎంతెంతో దుఃఖించుంటాము, తపన పడి ఉంటాము, బాధపడి ఉంటాం.
అవును. అవునండి. అవునండి.
మనకు అటువంటి తండ్రి లేకపోయి ఎవరు శరీరంతో ఉండుంటే మనకు ఎన్నో విషయాలు తెలియజేసి ఉంటాడు ఆయన.
అవునండి. అవునండి.
కానీ ఎప్పుడైతే ఆ ప్రధానమైనటువంటి మాటలు
అవునండి.
నేను ఉన్నాను, నువ్వు ధైర్యపడద్దని,
అవును. అవునండి.
నువ్వు నేను ఉంటానని మాట ఇవ్వడం కానీ, ఒక మనకిచ్చినటువంటి ప్రమాణాన్ని కానీ,
అవునండి. అవునండి.
ప్రతి ఒక్కటి ప్రధానమైనటువంటి అస్సలైనటువంటి మాటలు భగవంతుడు మనకు శరీరంతో ఉన్నప్పుడు ఇచ్చినట్టు.
అవునండి.
ఎందుకు ఉంటానన్నప్పుడు లేకుండా ఎక్కడికి పోతాడు అని మనము అవన్నీ కాదు, మనకేం చెప్పినాడు, చెప్పిన పని చేద్దాం, చెప్పిన పని చేద్దాం, చెప్పిన పని చేద్దాం.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు చెప్పిన పని చేయకపోతే మనకు
అవునైనా.
నేను నీ పని చేస్తే నువ్వు నా పని చేస్తానన్నట్టుగా, నేను నిన్ను చూస్తే నేను నిన్ను చూస్తానన్నట్టుగా,
అవునైనా.
ఇప్పుడు ప్రతి ఒక్కటి మనకు అన్ని అందివ్వకపోతే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
అవును. అవునైనా. అవును. అవును.
అవును.
అది కదా నాయన మనకు పరమాత్ముడు అందించినటువంటి విషయం అంతా కూడా.
అవును.
ఏ రకంగా మనకు శరీరం లేకపోయినా మనము ఆ చెప్పిన పనిని మానకుండా ఉండిన దానివల్ల మనకు అన్ని అందివ్వగలిగినట్టు మనం పట్టుకోగలిగితే.
అవును. అవును. అవును.
ఈరోజు ఒకరికి చెప్పగలుగుతున్నామంటే ఎట్లా వస్తుంది మనకు?
అవును.
తెలియని వాళ్ళకి మనకు ఇది ఎట్లా మనకు తెలుస్తుంది?
అవును. అవును. అవును.
ఒకప్పుడు స్థితికి తర్వాత తర్వాత స్థితికి, అందుకే కదా మనం ఆలోచన చేయాలని.
అవునైనా.
ఆ నిరంతరం మనము ఆ అజపాన్ని మనం మనలో ఉండాలి కాబట్టి మనం పట్టుకో అంటేనే అన్ని నడుపుతా ఉంది.
అవునైనా.
ఉన్నాడు కాబట్టి ఉన్నట్టే అన్ని తెలియజేస్తానే ఉన్నాడు.
అవునైనా.
ఇంక ప్రత్యక్ష నిదర్శనంగా జరిగిపోతానే ఉండదు అన్ని. ఇంక దీనికంతా ఇంక మనము ఈ నమ్మలేని వాడికి రుజువులు ఏడ చూపించేది?
అవును. అవునైనా. అవునైనా.
కాబట్టి ప్రత్యక్షంగా జరుగుతూ ఉంది అన్ని, చెప్పినట్టే జరుగుతూ ఉంది అన్ని.
అవును. అవునైనా. అవును. అవునైనా.
తన బిడ్డను తాను కాపాడుకుంటా ఉన్నాడు ప్రతి ఒక్క బిడ్డని.
సార్.
ఆయన ఎవరు పొందిండి అది గుర్తించుకుండారో, ఎవరు అది మరవకుండా ఉండారో, ఎవరు సాధన చేస్తున్నారు, ఎవరు ఆయన చెప్పిన పని చేస్తా ఉండారో, ఆయన చూస్తా ఉండారు నిరంతరం.
అవును. అవును.
ఎవరిని ఆయన మరవలేదు. ఆయన అందరినీ కాపెట్టుకునే ఉన్నాడు, రక్షిస్తూనే ఉన్నాడు.
అవును. అవునైనా.
అది కదా అసలైనటువంటి దైవ స్వరూపము, పరమాత్మ స్వరూపం.
అవునైనా. అవునైనా.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.